ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదైతే కార్తీకపౌర్ణమి వ్లాగ్. కార్తీక పౌర్ణమికి నేను ఎక్కడికి వెళ్ళానో ఇంత ముందుకే షార్ట్స్లో అయితే చూశారు. ఇది లాంగ్ వీడియో. కార్తీక పౌర్ణమికి అయితే మేమైతే కీసరగుట్ట వెళ్ళాము. మాకైతే కీసరగుట్ట నుంచి మా ఇంటి నుంచి 12 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు దూరము ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు ఎప్పుడైనా ఈ క్షేత్రాన్ని ఒక్కసారైనా విజిట్ ఇవ్వండి. చాలా ఆనందంగా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. కీసరగుట్ట వ్లాగ్ అయితే చూసేద్దాం. కీసరగుట్ట అయితే మార్నింగే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ అయితే కార్తీకపౌర్ణమి రోజు ఇంట్లో పూజలన్నీ చేసేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇదే కీసరగుట్ట అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ మీకు నంది ఉంటుంది. తర్వాత కార్తీకపౌర్ణమి రోజు అయితే పైకి అయితే కార్స్ అలౌ చేయలేదు, కిందనే అంతా పార్కింగ్ చేసేసారు. ఇదైతే ఇంతకుముందుకు నేను వెళ్ళిన వీడియో, ఇదైతే మీకు చూపించాలని చెప్పి యాడ్ చేశాను. ఇలా అయితే ఉంటుంది ఎంట్రన్స్. మనం పైదాకా వెళ్ళొచ్చు, కింద కూడా ఉండొచ్చు. కార్తీకపౌర్ణమి రోజు అయితే పైకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే అందరూ కార్తీక దీపాలు అయితే వెలిగించేశారు. చాలా అంటే చాలా లైన్ ఉంది. ఇది కేవలం చూడండి, కేవలం ఇది శాంపుల్ మాత్రమే. శివరాత్రి రోజు అయితే ఇంకా చాలా పెద్ద లైన్ నంది వరకు అక్కడ దాటి వెళ్ళిపోతుంది. ఇంత పెద్ద లైన్లో అయితే మనము దేవుని అయితే దర్శనం అయితే చేసుకోలేము. కాకపోతే అక్కడ లింగాలన్నీ చాలా ఉంటాయి కాబట్టి మేము సైడ్ నుంచి అక్కడి నుంచి వేరే లైన్ నుంచి వెళ్ళేసి లింగానికి అభిషేకం చేసి ఉసిరి చెట్టు కింద అయితే కార్తీక దీపాలు అయితే వెలిగించేసాము. చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లింగానికి అభిషేకం అయితే చేసుకుంటారు. ఇదైతే వ్యూ. రష్ ఉన్నప్పుడు కార్తీకపౌర్ణమి రోజు అయితే వీడియో తీసాను, కాకపోతే ఇంత క్లియర్గా అయితే మీకు కనిపించదు, అందుకే ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. అసలు ఈ పుణ్యక్షేత్రం, ఈ క్షేత్రానికి టెంపుల్ ఈ హిస్టరీ ఏంటో మనం చెప్పుకుందాం. ఇక్కడైతే మీకు అందరు దేవతలు దర్శనమిస్తారు. నాగదేవత టెంపుల్ ఉంది, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ విగ్రహాలు, రాముడిది, ఇంకా కాశీ విశ్వేశ్వరుడిది అందరిది ఉంది. మీరు ఒక్కసారి దర్శనాన్ని చేసుకోండి, కంపల్సరీ మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ temple history ఏంటంటే, రాముడు ఎప్పుడైతే రావణాసురుడిని సంహరించి బయలుదేరాడో, బయలుదేరిన తర్వాత దారిలో అయితే ఈ కీసర గుట్ట అయితే కనపడిందంట. అక్కడ విశ్రాంతి తీసుకుందాము అని ఉండేసరికి అక్కడ తనకి అక్కడ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే అనిపించిందంట రాములు వారికి. అందుకే ఇక్కడ లింగం ప్రతిష్ఠించాలని అనుకున్నారంట. అనుకున్న వెంబడే ఆంజనేయ స్వామికి పిలిచి కాశీకి వెళ్ళి లింగాన్ని అయితే తీసుకురమ్మని చెప్పారంట. చెప్తే ఏం జరిగింది అయితే, ఆంజనేయ స్వామి కాశీకి చేరుకున్న తర్వాత ఇక్కడ చాలా లింగాలు ఉన్నాయంట. ఏ లింగం తేవాలో తనకి అర్థం కాలేదంట. అలా ఆలోచిస్తూ ఉండి అక్కడే ఉండిపోయాడు. ఇక్కడ ముహూర్తం దాటిపోతుంది, లింగానికి అభిషేకం చేసి ప్రతిష్ఠించాలని రాముల వారు ఎదురు చూస్తున్నారు. చూసినప్పటికీ ఇంకా రావట్లేదని శివుణ్ణి అనుకుంటుంటే శివుడే ప్రత్యక్షమై తన ఆత్మలింగాన్ని అయితే ఇచ్చేస్తారు. అక్కడ ముహూర్తానికి లేట్ అయిపోతుందని ఆల్రెడీ అభిషేకాన్ని స్టార్ట్ చేసి ప్రతిష్ఠించేస్తారు రాముల వారు. అప్పుడే ఇక్కడ ఆంజనేయ స్వామి 101 లింగాల్ని కాశీ నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకు అన్ని లింగాల్ని తీసుకొస్తాడంటే తనకు రాముల వారికి ఏ లింగం నచ్చితే అది తీసుకుంటారని చెప్పి అన్ని లింగాలను అయితే తీసుకొని వస్తారు. వచ్చినప్పటికీ ఇక్కడ ఆల్రెడీ చేసేసరికి ఆంజనేయ స్వామికి కోపం బాధ వచ్చేస్తుంది. ఆ కోపంలో ఆ లింగాలన్నీ విసిరేస్తాడు. అలా విసిరేసినప్పుడు ఈ గుట్ట మీద మొత్తం ఎన్ని లింగాలు అయితే మనకు కనిపిస్తాయో అట అట మొత్తం విసిరేసిన అక్కడెక్కడ పడి ఉంటాయి. ఆ లింగాలనే మనం ఇప్పుడు పూజిస్తున్నాం అన్నమాట. అలా బాధపడుతున్న ఆంజనేయ స్వామికి రాముల వారు చెప్పారంట, నువ్వు బాధపడకు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ నీ దర్శనం చేసుకొని ఇక్కడ నువ్వు విసిరేసిన లింగాల్ని దర్శనం చేసుకుంటారు. చేసుకున్న తర్వాతనే నేను ప్రతిష్ఠించిన లింగాన్ని దర్శనం చేసుకుంటారని వరం ఇస్తాడంట. అందుకే మనం ఎప్పుడైనా మీరు గమనించండి, ఆ లింగాలు అనేది కరెక్ట్ సైజులో కానీ కరెక్ట్ అలా అయితే ఉండదు, కొంచెం పలిపోయినట్టు అట్లా ఇట్లా అయితే ఉంటుంది. మేము అక్కడే ఈసారి మాత్రం కార్తీక పౌర్ణమికి ఒక్కొక్క లింగానికి చాలామంది లైన్లో అక్కడ కూడా లైన్లో ఉన్నారు. అన్ని లైన్ అయిపోయినాక చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసేసుకున్నాము. అక్కడే చాలా బిల్వపత్రం చెట్లు, ఉసిరి చెట్లు అయితే మీకు కనబడతాయి. అక్కడ ఎక్కడైనా మనము కార్తీక దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. ఇదైతే కార్తీకపౌర్ణమి వ్లాగ్ అండి. నేను ఇంట్లో పూజ చేసుకొని చేసి వచ్చేసి కీసరగుట్ట వెళ్ళేసరికి అయితే 9:30 10 అయితే అయ్యింది. ఇక అక్కడే 12 1 అయితే అయిపోయింది. మీకు అక్కడే ప్రసాదాలు కూడా ఇస్తారు. ప్రసాదం లడ్డు, పులిహోర ఇంకా వడ అయితే అందుబాటులో ఉంటుంది. మనము పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఇక్కడ విజిట్ అవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీకు ఫ్రీ హాలిడే ఉన్నప్పుడు పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటే ఈ క్షేత్రాన్ని అయితే కంపల్సరీ విజిట్ అవ్వండి. కాకపోతే పర్వదినాలలో విజిట్ అవ్వాలనుకుంటే మాత్రం చాలా తొందరగా వెళ్ళండి. కాకపోతే ఇంక మనం పీస్ఫుల్గా ఉన్నట్టు అక్కడ అన్నీ చూడలేము ఆ రష్లో అయితే. అందుకే పీస్ఫుల్గా ఉన్నప్పుడు కొంచెం అయితే చూడండి. ఇదైతే వ్లాగ్ అండి.
Mama. Mama.
ఇంకా అక్కడికైతే గోమాతలు కూడా చాలామంది అయితే తీసుకొచ్చారు. ఇక్కడ రావి చెట్టు కొన్ని ప్లేస్ లేక అందరు కొంతమంది రావి చెట్టు కింద కూడా కార్తీక దీపాలు అయితే వెలిగించారు. ఇక్కడ మనం వస్తుంటే వేరే రూట్ నుంచి అయితే పంపించారు. ఇక్కడ చూడండి, ఇంకా చాలా అంటే చాలా మంకీస్ ఉంటాయి. ఇప్పుడు అంతమంది ఉండడం వల్ల మంకీస్ అయితే ఎక్కువ లేవు. ఇక అక్కడైతే మొత్తం ఇక కార్తీకపౌర్ణమి రోజు జాతరలాగా అన్ని షాప్స్ ఉండి మొత్తం జాతరలాగా జరిగింది. అస్సలు అంటే నెవర్ ఎక్స్పెక్టెడ్, ఎక్స్పెక్ట్ అస్సలు చేయలేదు, చేయకుండా వెళ్ళాము. ఇక్కడ ఇక పిల్లలు అయితే ఊరుకుంటారా, ఇక ఏదో ఒకటి అని చెప్పి ఎప్పుడైనా ఈ బబుల్ అయితే కొంటారు. వాళ్ళ ఆట చూడండి. ఇక తర్వాత అక్కడ ట్రాంప్లోన్, ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చిన ఆటలన్నీ ఆడుకున్నారు. ఇక అక్కడే మాకు టూ జరిపోయింది. నేనైతే కొన్ని అయితే షాపింగ్ చేశాను. చైన్స్ అలా అయితే చాలా పర్ఫెక్ట్గా రీజనబుల్ రేట్స్లో అయితే దొరికినాయి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe. ఇది ఈ క్షేత్రం ఎవరికైతే తెలీదో వాళ్ళకు షేర్ చేయండి.